చిదంబరం చేసుకోవడానికి మరి యువత పెడతా నడుతున్నారు ఆ పెడితల నుండి విముక్తి కావాలని ప్రజలు ఉపమయాత్రం చేయాలని దానివల్ల నష్టాలు ఎదురగా ఉన్నాయని మరి విద్యార్థులు యువకులు పరిచయం పట్టకుండా ఉండాలని లక్ష్యంతో ఎంజాయ్ తోటి గంజాయి ముద్ద అనే ముందు మరి తెలంగాణ ప్రజావ్యాప్తమైన కళాకారులు మన దౌశిధ్య కార్యక్రమాల ద్వారా మీకు వివరించాలని తెలియజేసిన

वरी वन यान लोलो चालीही वन लोलो न वरी वरी ज़रामी भूमिका दोर मई देवी भूमिका जे राजा यो మండలి సభ్యులైనటువంటి అన్న పల్లె నరసింహ గారికి అన్న ఎంతో వాగ్గే కళాకారుడైనటువంటి తను ఎంతో మంది జీవితాలను మార్చడానికి సమాజంలో పేరుకుపోయినటువంటి ఈ విశ్వ సంస్కృతిని గంజాయి అనే విశ్వ సంస్కృతిని మార్చడానికి వచ్చి ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొస్తున్నటువంటి అన్నకు మా ఆరుమూరు తరపు నుంచి వందనాలు మీకు వారితో పాటు నా తమ్ముడైనటువంటి భట్టు శ్రీధర్ గారు అలాగే నారాయణ అన్న మరియు ప్రజానాట్య మండలి సభ్యులైనటువంటి అందరితో పాటు అన్న అధ్యక్షులు అన్న గారు అలాగే మనం ఎప్పుడో నైన్టీన్ లో చూసినటువంటి అనే ఆ సాంగ్ మీరు రాసినటువంటి అన్న లక్ష్మీనారాయణ అన్న గారికి నలభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల నుంచి జనంలో ఎంతో ప్రాచుర్యం కలిగినటువంటి ఆ సాంగ్ను రచించినటువంటి తనకి అలాగే మా ఇయర్ ఫౌండేషన్ మిత్రులందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి సిఐ సార్ సత్యన గౌడ్ సార్ గారికి ఏసీపీ సార్ గారికి మరియు పోలీస్ శాఖ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా నేను ఒక్కటి ఐదే నిమిషాలు మాట్లాడతా ఈరోజు యువత అనే ఫ్యూచర్ మన మన ఫ్యూచర్ అంతా యువత ఆ యువత ఏ రంగాల్లో ఉండాలా ఎలా ఉండాలా అనేది ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి విజయ సంస్కృతి ఎంజాయ్ పేరుతో గంజాయి అనేది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ జీవితాల్లో వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాల్సింది పోయి వాళ్ళ జీవితాల్లో చీకటి చీకటి ఏర్పడుతుంది కుటుంబ వ్యవస్థ అనేది చాలా ఉన్నతమైనది కుటుంబ వ్యవస్థలో యువత పాత్ర చాలా కీలకం అటువంటి పిల్లలు ఈరోజు బయటకు వెళ్ళి కాలేజీకి వెళ్ళి యూనివర్సిటీకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి చదువుకుంటున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో బయట ఏం చేస్తున్నారో ఎవరికి తెలియకుండా ఇటువంటి విష సంస్కృతిని మన విలేజ్లల్లో యూనివర్సిటీల్లో కాలేజీలలో స్కూళ్ళల్లో ప్రతి దగ్గర కూడా ఇటువంటి విష బీజాలు నాటినటువంటి వ్యక్తులు నిజంగా క్షమాహణం కానే కాదు అటువంటి వ్యవస్థ మనం ప్రజాస్వామ్యము మన గ్రామాభివృద్ధి మన పట్టణాభివృద్ధి మన విద్య మన విజ్ఞానము ఉద్యోగాలను విస్మరించి కేవలము డబ్బు డబ్బు తర్వాత ఇంకా వివిధ రకాలమైనటువంటి అడ్డదారులు తొక్కుతూ లాస్ట్ కు గంజాయి అండ్ డ్రగ్స్ అనే ఒక విషయ వలయంలో చిక్కుకున్నటువంటి నా అన్నదమ్ములందరికీ ఒకటే చెప్తున్నా మీరు కొంతమంది పెత్తందారులు కానీ ఇంకా ఇండస్ట్రియలిస్టులు కానీ కొంతమంది విష బీజాలు మీ దగ్గర నాటి వాళ్ళకు సంబంధించినటువంటి పంపం గడిపోవడానికో లేదంటే ఇటువంటి మైండ్ సెట్ అంటే ఈ గంజాయి లోపలి ప్రవేశించగానే మనిషి మాయమైపోతాడు ఒక దయ్యం లోపల ఉంటుంది వాడు ఏం చేస్తాడో వాడికి తెల్లది వాడు ఎటువంటి అరాచకాల సృష్టిస్తాడో తెలియదు విపరీతమైన రాష్ డ్రైవింగ్ ఎవరైనా కొట్టడానికి వెనకాడాడు ఎవరైనా చంపడానికి కూడా వెనుకాడటువంటి ఈ యొక్క గంజాయి బ్రెయిన్లో కొన్ని రకాలైనటువంటి రసాయనాలను ఉత్పత్తి చేసి మనిషిని మనిషిని మృగంగా కార్గిస్తుంది అటువంటి ఈ మృగాలను మంచి వ్యక్తులే కానీ వాళ్ళు చేసే యాక్టివిటీ చాలా భయంకరంగా ఉంటాయి దానివల్ల కొద్దిసేపు గమతంపిస్తుని తల్లిదండ్రులు సమాజము తన తోటి సహచరులు కానీ ఉపాధ్యాయులు కానీ మహిళలు కానీ ఎంతో మంది ఎన్నో దారుణాలకు గురవుతున్నారు విద్యార్థులు నేర్చుకోవాల్సింది భాష విజ్ఞానము ఉద్యోగము దాని తర్వాత వాళ్ళ కుటుంబ సేఫ్ చూసుకోవాలా వారు వావి మరసలు వచ్చి మహిళల పట్ల ఇంకా చాలా ఘోరాలు చేస్తున్నారు దీనికి అంతటి కారణం ఈ గంజాయి ఈ గంజాయి డ్రగ్స్ పైన పోలీసులు అక్కడ విపరీతమైన ప్రచారం చేస్తుంటే వీరందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ కొన్ని అడ్డమైన కొంతమంది పేర్లు చెప్పదు కానీ రాజకీయ నాయకులు కూడా వీళ్ళని పెంచి పోషించి వాళ్ళకు అంగరక్షకులుగా ఉంచుకుంటూ వీళ్ళని పెంచి పోషిస్తూ వాళ్ళ పబ్బం పడుతున్నటువంటి చాలా దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయి కానీ ఏదో ఒక రోజు వాళ్ళు దానికి మూల్యం చెల్లించుకోక తప్పదు ఎందుకంటే యువత సన్మార్గంలో పోతేనే భవిష్యత్తు ఉంటుంది ఇటువంటి పెద్దలందరూ కూడా ఎంతో కష్టపడి హైదరాబాద్ నుంచి కొన్ని జిల్లాలందరూ కూడా పెరుగుతుంట వస్తూ ఇటువంటి వస్తువు మనకు ఈ ట్రగ్స్ ఇటువంటి చాలా డేంజరస్ నార్గోటిక్స్ మంచి కావు అని చెప్పి ఎంత ప్రచారం చేసినా కానీ వారి జీవితాన్ని నాశనం చేసుకున్నటువంటి విద్యార్థులు కానీ యువత కానీ పల్లెలలో వాళ్ళు వ్యవసాయం మీదనో ఇంకా ఉద్యోగాల మీదనో లేదంటే పై చదువుల కోసం చదువుకునేటువంటి స్థాయిలో మధ్యాహ్నం కాదని ఒక కూర చెప్పుకొని లేదంటే ఏదైనా మంది తీసుకొని ఏదైనా అడవిలో పోయో ఎక్కడో పోయి వారు ఎంజాయ్ చేస్తూ వాళ్ళ కుటుంబానికి భారం అయిపోయి డబ్బులు అనగానే ఇమీడియట్గా వాళ్ళు కోపం వస్తూ ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్న పిల్లల్ని గమనించండి పిల్లలు ఏం చేస్తున్నారో గమనించండి జనరల్గా ఎటువంటి పరదం ఎలా ఉంటాయంటే కళ్ళు ఎర్రబడి ఎక్కువ ఆకలి వేసి ఎక్కువ అన్నం తినడమో లేదంటే అతనే తక్కువ తినడమో లేదంటే ఒంటరిగా ఉండడమో మూడిగా ఉండడమో అతిగా కోపం వచ్చే ఈ ఇటువంటి లక్షణాలు కనబడతాయి కాబట్టి అటువంటి వాళ్ళని జాగ్రత్త గమనించండి సమాజము పోలీస్ శాఖ కంటే ముందు తల్లిదండ్రులు ఎంతో జాగరూకతతో దీనిపైన చైతన్య పరుస్తూ పిల్లలను సన్మార్గంలో నడుస్తూ వాడు ఏం చేస్తున్నాడు ఎలా చేస్తున్నాడు ఎక్కడుంటున్నాడు ఏం చేస్తున్నాడు అనేది గమనిస్తే రాబోయే తరాలకు మనం ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే ప్రజాస్వామ్యంలో రాజకీయ తత్వంలో ఏదైతే ఉందో మనకి ఇచ్చేటువంటి ఏదో వరాలున్నాయో మనకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వదిలేసి కేవలం కొంచెం సంతోషం దక్కడానికి కోసం ఏదైతే మైండ్ గేమ్ ఆడుతున్నారో నేను హండ్రెడ్ పర్సెంట్ దూరంగా పెట్టండి ఇక్కడ నన్ను మా అన్న ద్వారా మా తమ్ముడు ద్వారా ఇక్కడ ఉన్నటువంటి కళాకారులందరికీ నా వందనాలు తెలియజేసుకుంటూ వీరందరూ కూడా ఎంతో మందిని పరుస్తూ ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలా హండ్రెడ్ పర్సెంట్ ఒక చిన్న ఎక్కడైనా కానిటువంటి ఒక అడిక్షన్ అవుతున్నటువంటి వాళ్ళకి డీ అడిక్షన్ ఆలోచన చేసుకుంటూ సమాజంలో వీరందరూ కూడా ఉంటూ వారి పట్ల బాధ్యతతో ఉంటూ ఫ్యూచర్లో వీరందరూ కూడా ఎంతో చక్కగా ఒక వారి లైఫ్ని మెరుగుపరుచుకోవాలని వీళ్ళందరి యొక్క శ్రమను వృధా కాకుండా మీరందరూ కూడా వారి యొక్క భవిష్యత్తును మార్గదర్శకంగా ఇతరులకు ఆదర్శంగా చేసుకోవాలని కోరుకుంటూ ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి మాకు ఇక్కడికి ఆహ్వానించి మమ్మల్ని ఇంత ప్రేమగా ఆదరించినటువంటి ఎంతోమంది గొప్ప కళాకారులందరి కూడా అలాగే మా అన్న పల్లి నరసింహన్న నేను అనుకున్న ఎంతో పెద్ద ఏజెంట్లో చిన్న ఏజ్లోనే ఉన్న ఇంత మంచి సంస్కారమైనటువంటి సమాజానికి సంస్కారం నేర్పిస్తూ మంచితనాన్ని అలాగే ఇటువంటి అడ్డదారులు పక్కకుండా తన యొక్క లైఫ్లో ఒక ముఖ్యమైన ఘట్టాన్ని ప్రజల కొరకు దారపోతున్నటువంటి ఆయనకు మా సీనన్నకు నారాయణన్నకు మా లక్ష్మీనారాయణన్నకు ఇక్కడ ఉన్నటువంటి కళాకారులందరికీ పేరు పేరున వీరికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి అలాగే తమ్ముడు శ్రీధర్ ఎంతో మంచి కాన్సెప్ట్ ఉస్మాని యూనివర్సిటీలో మంచి చదువుకొని ప్రజల జీవితాల్లో సామాజిక మార్పు కూడా కృషి చేస్తున్నటువంటి తమ్ముడికి అలాగే ఇక్కడికి వచ్చినటువంటి నా మిత్రులు ఈఆర్ ఫౌండేషన్ మిత్రులు రామచంద్రన్న అన్న రామ్ ప్రసాద్ అన్న వినోద్ శ్రావణ్ చుక్కారావు గారు మరియు ఇంతియాజ్ అలాగే రాజేశ్వర్ గౌడ్ గారు మరియు మా సుక్కారం బాబు వీళ్ళందరి కూడా సాయికి పాత్రికే మిత్రులందరికీ కూడా వందనాలు సమర్పించుకుంటూ ఫ్యూచర్లో ఈఆర్ ఫౌండేషన్ కంపల్సరీగా మీ వెంట ఉంటుంది ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ ముందుకుంటుందని అలాగే ఇంత టైం మాకు ఓపికతో హెల్ప్ చేసినటువంటి మా పోలీస్ బ్రదర్ అన్నగారికి కూడా థ్యాంక్స్ చెప్తూ ఎపి గ్రామ ప్రజలందరికీ కూడా మేము ఎంతో సంతోషంగా ముగిస్తాం థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఆరుమూరు పట్టణ ప్రజలకు మా ఎస్ఐ గారు సిఐ గారికి అదేవిధంగా మా అన్నలందరికీ స్త్రీధరకు ఇక్కడ ఉన్నటువంటి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులకు కూడా ఈ యొక్క కళాజాత ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి మన తెలంగాణ యూనివర్సిటీలో మనం ఎట్లా బతకాలి తోటి ఎంజాయ్ తోటి గంజాయి ఓట్ అనే ఒక నాటక ప్రదర్శన అక్కడ ఇచ్చి విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి విద్యార్థుల సపోర్ట్ కూడా తీసుకొని ఇక్కడైతే ప్రజలు మీరు ఎట్లయితే ఇచ్చినారో అక్కడ విద్యార్థులతోటి ఏ విధంగా చేయాలను కార్యక్రమం తీసుకుంటే అక్కడ వీసీ గారు కూడా పర్మిషన్ ఇచ్చినాడు కాబట్టి అక్కడ పదకొండు గంటలకు మా కార్యక్రమం ఉంది కాబట్టి అక్కడ బయలుదేరుతా మీరు ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను